లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మొన్న పేరెంట్స్ డేను చిల్డ్రన్స్ డే, పేరెంట్స్ను టీచర్స్ డే పెట్టారు, వేడుకలు పెట్టారు. ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది. నా పేరు సయ్యద్ కరీముల్లా, మైనార్టీ సెల్ ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధినే. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా ఏం చేశారంటే స్కూళ్ళలో మామూలుగా కమిటీలు పెట్టారు, విద్యా కమిటీలు అని చెప్పి పెట్టారు. అలాగే ఇప్పుడు ఐదు సంవత్సరాలు విద్యార్థుల్ని కానివ్వండి, స్కూళ్ళని కానివ్వండి, ఎవరు పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పట్టించుకోలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఆ స్కూళ్ళని బాగు చేయాలి. గతంలో అయితే స్కూళ్ళని కూడా కొన్ని స్కూళ్ళు క్యాన్సిల్ చేసేసారు. వీళ్ళు క్యాన్సిల్ చేసేసి విద్యార్థులకి చాలా ఇబ్బందులు పెట్టారు. నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ నడిచి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి కల్పించారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే దాన్ని విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి ఎక్కడికక్కడ విద్యార్థులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు పేరెంట్స్తో కూడా కలిసిమెలిసి, ఇటు మరి ఉద్యోగస్తులు టీచర్స్ కానివ్వండి అందరూ కలిసిమెలిసి కూడా విద్యా వ్యవస్థని బాగు చేయాలి, విద్యార్థుల భవిష్యత్తు బాగు చేయాలనే ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో, మరి అలాగే విద్యాశాఖ మంత్రి, IT విద్యాశాఖ మంత్రి గారు మరి నారా లోకేష్ గారు వారు కూడా వా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో మరి వెళ్ళి బాపట్ల దగ్గరికి వెళ్ళి మరి
కాదు సార్, ఇప్పుడు పేరెంట్స్ టీచర్స్ అది ఏర్పాటు చేయటంపై వైసీపీ వాళ్ళు అంటున్నారు ఇది పబ్లిసిటీ కోసం చేశారు అలాంటిది తప్ప ఏమి లేదు అది ఇది మాట్లాడుతున్నారు.
లే లేదు, ఇది ఏంటంటే స్కూళ్ళన్నీ కూడా పాఠశాలలు అభివృద్ధి చేయడానికి పేరెంట్స్ కూడా భాగస్వాములు కల్పిస్తే, ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, ఇవాళ తప్పుదోవ పడుతున్నారు కొంతమంది, డ్రగ్స్ కానివ్వండి, మందు కానివ్వండి, రకరకాల తప్పుదోవ పడుతున్నారు. అలా కాకుండా వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈ విద్యా వ్యవస్థలో భాగస్వాములు చేసి విద్యార్థులు తప్పుదోవ పట్టకుండా బాగా చదువుకొని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మంచి మనసుతో మంచి ఆలోచనతో చేశారు వాళ్ళు. వీళ్ళేదో బురద జల్లాలని చెప్పే ప్రయత్నం చేయడం తప్ప దానికి వేరే ఏం లేదు.
సార్, ఇప్పుడు లోకేష్ గారు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు మధ్యాహ్నం భోజన పథకం తీసుకురావడంపై మీకు ఎలా ఉంది?
చాలా మంచిది అది. ఇప్పుడు ఆ విద్యార్థులు కూడా ఇంటర్మీడియట్లో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. టెన్త్ క్లాస్ చదివిన తర్వాత ప్రమోషన్ అయ్యి ఇంటర్మీడియట్కి వెళ్తారు. పేదవాళ్ళు ఉన్నారు, మరి ఎక్కడో దూరంలో ఉంటారు కొంత చదువుకోవడానికి, వాళ్ళకి భోజనం పెట్టారనుకోండి అది చాలా మంచిది. అది గతంలో కూడా పెట్టారు, అది వీళ్ళు తీసేశారు వచ్చినాక, ఇప్పుడు మళ్ళీ దాన్ని ప్రవేశపెట్టారు. విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంటు కళాశాలలో కానివ్వండి, పాఠశాలలో కానివ్వండి, పేద విద్యార్థులే చదువుకుంటారు. మరి పేద విద్యార్థులు చదువుకుంటున్నారంటే వాళ్ళు ఏంటి, పేదవాళ్లే కదా. మరి వాళ్ళ భోజనం కల్పించడం మంచి పద్ధతే కదా, దాని మీద బురద చల్లటం ఏంటి?
సార్, ఇప్పుడు లోకేష్ గారు IT శాఖ విద్యాశాఖ మంత్రి కాబట్టి ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా పవర్ఫుల్గా పనిచేస్తున్నారు. గతంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రి గారు ఆదిమూలపు సురేష్ గారు ఏం చెప్పారంటే, మేమేదో రాగానే జనవరి నుంచి క్యాలెండర్లు పెడతాము, మేము ఉద్యోగాలు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము అన్నారు. ఏం లేదు. ఇప్పుడు టెట్ ఎగ్జామ్ పెట్టారు, రేపో మాపో మెగా డిఎస్సి కూడా పెట్టబోతున్నారు. మరి ఉద్యోగ మా టీచర్లకు ఉద్యోగాలు ఇస్తారు, అన్ని మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తారు, అన్ని విధాలు కూడా బాగుండిద్ది.
మొన్న పేరెంట్స్ మీటింగ్, టీచర్స్ పేరెంట్స్ కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు. ఇది చంద్రబాబు ప్రభుత్వం తర్వాత లోకేష్ గారు IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రిగా ఉండి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఒక సమూహంగా చేర్పరిచి వాళ్ళ గురించి అభిప్రాయాలు తీసుకొని మంచి మంచి అభిప్రాయాలు, స్కూల్ ఎలా నడపాలి, ముందు ఎలా ఫ్యాకల్టీస్ ఉండేవి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు ఎలా ఉన్నాయి, వాళ్ళకు ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవ్వడమా, ఇంకో కార్డ్స్ ఇవ్వడమా, వాళ్ళకు సరైన దారులు తేవడమా అని చెప్పి మంచి ఆలోచనతో గతంలో వచ్చి విద్యార్థులు చాలా చెడిపో చెడిపోతున్నారు. ఈ నిలమ ముందు మాదిరిగా మోరల్ వాల్యూస్ కనబడడం లేదు. ప్రజలకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం లేదు. ఈ అవగాహన కల్పించడానికి చాలా చక్కటి సమావేశం చంద్రబాబు లోకేష్ గారు ఇది ఇలా చేయడము చాలా మంచిది. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. మొన్న చూసుకుంటే ఒక సంఘటన జరిగింది, విద్యార్థులే ఉపాధ్యాయులను చంపడం, ఇది చాలా దారుణం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదు. కానీ విద్యార్థులు ఏమిటిది ఉపాధ్యాయులను చంపడము? మనం మామూలుగా అయితే తల్లి తండ్రి గురువు దైవం అనుకుంటున్నాం. కానీ తల్లి తండ్రి గురువు దైవం అనే సమస్యకు ఇది మోరల్ వాల్యూస్ కనబడడం లేదు. ఈ మోరల్ వాల్యూస్ అనేటివి స్కూల్లో ఒక సబ్జెక్టుగా పెట్టి ఇంకా ముందుకు తీసుకుపోతే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయం.
అంటే సార్, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ పేరెంట్స్ ఆత్మీయ పబ్లిసిటీ కోసం, డబ్బులు దందా కోసం ఇవన్నీ చేశారు అది ఇది అని మాట్లాడటంపై ఏమంటారు సార్?
అవి అన్నీ వేస్ట్ మాటండి. వాళ్ళు వచ్చి ఏదో ఒక రాద్ధాంతం చేయాలా, ఏదో రాద్ధాంతం చేయాలని చెప్పి ఒక వైసీపీ వాళ్ళ ఉద్దేశం అంతే తప్ప విద్యార్థులకు క్రమశిక్షణ పెట్టాలా, విద్యార్థులకు తల్లిదండ్రులతో ఉపాధ్యాయులతో ఒక అభిమాన సంబంధం కలపాలా, ఉండే సంబంధానికి ఇంకా మెరుగుపరచాలని చెప్పి వాళ్ళకు ఉద్దేశం లేదు. కేవలం వాళ్ళు ఏదో ఉన్న స్కూళ్ళను తగ్గించేసరి, ఉపాధ్యాయులు తగ్గించేసరి, స్కూల్లో చాలామంది మైగ్రేట్ అయిపోయిన పిల్లలు చాలామంది స్కూల్ సిసిపెట్టేసరి, ఏమి ఇవన్నీ ఏం మంచి పద్ధతి కాదు. వాళ్ళ వాళ్ళకు నచ్చిందేమో కానీ ప్రజలకు ఎవరు నచ్చలేదు.
సార్, ఇప్పుడు లోకేష్ గారు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకి మధ్యాహ్నం భోజనం పథకం తీసుకురావడంపై మీకు ఎలా ఉంది సార్?
మంచి మంచి ఉద్దేశం అండి ఇది. మధ్యాహ్న భోజన పథకం మామూలుగా ఆరో తరగతి నుంచి ఉండాలి, ఇప్పుడు హై స్కూల్లో, ఇది ఎలిమెంటరీ స్కూల్లో ఉండాలి. ఇక రెండు సంవత్సరాలు అట్లా ఇంటర్మీడియట్ పెట్టడం కూడా చాలా మంచిదే.
అంటే గతంలో ఇంటర్ అంతకుముందు ఇంటర్మీడియట్కి టీడీపీ గవర్నమెంట్లో పెట్టేవాళ్ళు, తర్వాత గవర్నమెంట్ వచ్చి తీసేసింది, మళ్ళీ పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
గత వైసీపీ ప్రభుత్వం వచ్చి అన్ని పథకాలు రద్దు చేసేసింది. అమ్మఒడి అయితేనే అవి ఇవి తప్ప ఈ రంజాన్ తోఫాలు, సంక్రాంతి కానుకలు, ఈ ప్రజలకు ఉపయోగపడే కానుకలు రద్దు చేసేసింది. అలాగే మధ్యాహ్న భోజన పథకం కూడా దాంట్లో పాటు రద్దు చేసేసింది అంతే. అవేమి సంక్షేమ పథకాలకు ఏదో బటన్ నొక్కి ఏదో పది ఐదు వేసేసి గమ్మని వెళ్ళిపోవడమే తప్ప సంక్షేమ పరంగా అభివృద్ధి పరంగా చాలా చేసింది ఏమి అంతగా.
సార్, గతంలో విద్యాశాఖ ఎలా ఉండేది, ఇప్పుడు వచ్చిన ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన విద్యాశాఖ ఎలా ఉంది సార్?
గతంలో విద్యాశాఖ వచ్చి స్కూళ్ళు తగ్గిపోయినాయి, ముఖ్యమైనది చాలా స్కూళ్ళు తగ్గిపోయినాయి. స్కూల్లో పిల్లలకు కొన్ని రెండు మూడు కిలోమీటర్లకు దూరం స్కూల్ తీసేసి అక్కడ స్కూల్కు విద్యార్థులకు దూరం అయిపోతుంది. అలాగే టీచర్లు లేకుండా పోతారు. వాళ్ళు వచ్చి దగ్గర దగ్గర లేకపోవడం వలన చాలామంది స్కూళ్ళు ఇస్పీటేస్తున్నారు, చదువు చదువు మానేసి చదువు మానేసి దాదాపు ఇప్పుడు బాగా విద్యాశాఖ బాగుంది సార్.
ఇప్పుడు ఎలా ఉంది సార్ ఇప్పుడు విద్యాశాఖ?
ఇప్పుడు ఇప్పుడు విద్యాశాఖ బాగుంది. ఉపాధ్యాయులు కూడా పెద్ద టార్చర్ పెట్టడం లేదు. వాళ్ళు వాళ్ళు పని చేసుకుంటున్నారు, విద్యార్థులు వస్తున్నారు, బాగా పని చేసుకుంటున్నారు సార్, బాగుంది.
గారు లోకేష్ గారు మొన్న పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు, టీచర్స్కి పేరెంట్స్కి సంబంధం ఎలా ఉంది? అది ఎలా ఉంది సార్?
ఒక చరిత్ర అండి. ఇప్పుడు లోకేష్ గారు కానీ విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా వారు విద్యార్థులకి మంచి న్యాయాన్ని చేస్తు చేస్తున్నారు, విద్యార్థుల పట్ల శ్రద్ధ వహిస్తున్నారని చెప్పి నా అభిప్రాయం అండి.
అంటే గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా?
జరగలేదు. ఇది ఒక చరిత్ర అంటున్నాను కాబట్టి ఇది ఒక చరిత్రే.
అంటే కొంచెంమంది వైసీపీ నేత ఇది పబ్లిసిటీ కోసం చేశారు అది ఇది అని మాట్లాడతారు.
పబ్లిసిటీగా వాళ్ళు చేయలేదండి. చేయకపోవటం వల్ల చేయక చేతగా అని దద్దమ్మలు ఏం చేస్తారు, ఇలా వ్యతిరేకంగా పబ్లిసిటీ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు చేయలేరు, ఇతరులను చేస్తే సహించలేరు, విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళ పనే అది. అది
అంటే ఇప్పుడు టీచర్స్కి పేరెంట్స్కి స్టూ స్టూడెంట్స్కి మొత్తం కలిసి ఒక సంభాషణ ఏర్పాటు చేయటం మీకు అది ఎలా ఉందంటారు?
అది శుభ పరిణామం అండి. ఎందుకంటే పేరెంట్స్కి, పిల్లలకి, విద్య తర్వాత టీచర్కి ఒక మంచి అవగాహన, ఒక ఫ్రెండ్షిప్ ఏంటంటే ఒక మంచి బాంధవ్యం కలుగుద్దండి. అవి మంచి స్నేహపూర్వకమైన వాతావరణం కలిగి కలింపు కలిగింప చేశారు ఈ ప్రభుత్వం వారు. ఎందుకంటే మొన్న ఒక అబ్బాయి ఒక మీటింగ్లో, పేరెంట్స్ మీటింగ్లో బాపట్ల అక్కడ అనుకుంటా జరిగినప్పుడు ఎంత చక్కగా సమాజం గురించి చెప్పాడండి. ఓ నేను పోలీస్ అవుతానని చెప్పాడు. అది చాలా గ్రేట్ థింగ్, ఆలోచించవలసిన విషయం, హర్షించదగిన విషయం. ఆ చిన్న పిల్లోడికి అటువంటి ఆలోచన రావటం అంటే అది చాలా గొప్ప విషయం అండి. నేను పోలీస్ అవుతానన్నాడు. నానా నీ నీకు ఏంటి ఎందుకు వచ్చింది అన్నాడంటే నేను సమాజానికి సేవ చేయాలి అన్నాడు. సమాజంలో చాలామంది చీడపురుగులు ఉన్నారు, నిజమైన ప్రజలకి సరిగా న్యాయం జరగట్లేదండి. అందు గురించి నేను ఈ ప్రక్షాళన చేస్తాను, నేను ఒక పోలీసుగా నేను ఉండి సమాజ సేవ చేస్తానని గొప్పగా చెప్పుకొచ్చాడు. అలాగే ఇంకొక అమ్మాయి మాట్లాడింది, గంజాయి పెట్టెక్కిపోతుంది ఈ మన ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశం మొత్తం కూడా గంజాయి బ్లేడ్ బ్యాచ్. మొన్న నేను చూసి ఆ రామవరప్పాడు బార్ దగ్గర ఒక ఆయన వచ్చి వెళ్తూ ఉంటే ఆయన్ని పడిపోయాడు కళ్ళు తిరిగి. పడిపోయేటప్పటికి వాళ్ళు జేబులో నుంచి డబ్బులు తీసుకుని సెల్ తీసుకొని వాళ్ళు కొంచెం లెగిసేటప్పటికి నీళ్ళు వేస్తే అక్కడ ప్రజలు, అక్కడ వాళ్ళు లెగిసి పాపం వెళ్ళబోతుంటే సెల్లు తీసుకుంటే అరే సెల్లు తీసుకున్నాడని పరిగెత్తా ఉంటే బ్లేడ్తో కట్ చేశారండి అతని తలకాయని. ఇట్లాంటి అరాచకాలు విజయవాడలో జరుగుతున్నాయండి. ఇవి అన్నిటిని కూడా ప్రభుత్వం అరికడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ మీ ద్వారా ఇంకొక కూడా ఒక చిన్న సజెషన్ అండి. విజయవాడలో ట్రాఫిక్ బాగా పెరిగిపోయిందండి. ఈ స్కూల్స్కి వెళ్ళే పిల్లలు కానీ వాళ్ళు కానీ తర్వాత బస్సుల్లో వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొత్త కొత్తగా మరి బస్సులు ప్రొవైడ్ చేయమని చెప్తున్నాను. అది కాకుండా పోలీసు వారు రోడ్డు మీద ఉండే బండ్లు ఉన్నాయి చూసారా, హాకర్స్, ఈ బండ్లు ఎక్కువైపోయినాయండి, ముఖ్యంగా చాలా ఎక్కువైపోయినాయి. వాటిని అరికడితే ఈ ట్రాఫిక్ సమస్యని మనం పరిష్కరించగలుగుతాము.
చంద్రబాబు నాయుడు లోకేష్ గారు మన పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చే పేరెంట్స్ టీచర్స్తో కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం ఎలా ఉంది?
చాలా బాగుందండి అది. విద్యార్థులు కలిసి భోజనం భోజనం చేయడం, ఒకటే ప్లేట్లో కింద కూర్చొని భోజనం చేయడం, ఏ ముఖ్యమంత్రి ఈ రోజుల్లో ఒక విద్యార్థులు కలిసి భోజనం చేసినట్టుగా ఎక్కడ చూడలేము. మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో చంద్రబాబు చేసే పనులే అయ్యి ప్రజల మధ్యలో ఉండడం, ప్రజలకి అనుకూలంగా ఉండడం, పిల్లలు అంటే ఎంత ఇష్టమో ఆ ఒక దీంట్లో చూపించారు ఆయన.
అంటే పేరెంట్స్కిను టీచర్స్కి అలాగా ఎప్పుడైనా జరిగిందంటారా?
ఎప్పుడు ఇంతవరకు ఎక్కడ జరగల. దేనికైనా సరే మనం డబ్బులు వేస్తాం, అమ్మఒడి వేస్తాం, తల్లి వంద ఇది స్కాలర్షిప్లు వేస్తాం అని చెప్పడం కానీ ఎక్కడో స్టేట్లు పెట్టి వంద మందిని సెక్యూరిటీ పెట్టుకుని కన్నా సెక్యూరిటీ ఒకటి లేడు. మీరు అక్కడ ఒక సీఎం గారు కాదండి, మామూలు పబ్లిక్ లాగా కూర్చున్నారు. అంత అవగాహన ఏ సీఎం కాడ ఈ రోజు ఎక్కడ కూర్చోాల. ఈయన ఎక్కడసేపు ఎంతసేపు వంద మంది వెనక పెట్టుకొని రౌండ్ టేబుల్ వేసుకొని ఎవరికి రానియకుండా తోచడం ఇలా చేశారు. కూర్చొని కింద కూర్చొని ప్లేట్ స్టీల్ ప్లేట్లో భోజనం చేసామంటే మామూలు విషయం అది. ఇలాంటి సీఎం ఎక్కడ ఉంటాడు మనకి? ఇంకా
అంటే పిల్లలకి ఇలాంటి చేయటం అవసరం అంటారా?
చాలా అవసరం అది, చాలా అనుకూలంగా ఉంటుంది. పిల్లలు మన పిల్లలు, మన సొంత పిల్లలు, పిల్లలకి బట్టలు నొక్కడం కన్నా ఇలాంటి పనులు చేస్తే చాలా ఇదిగా ఉంటుంది, మనకి అనుకూలంగా ఉంటుంది. పిల్లలు కూడా మన సీఎం కూడా మన మధ్యలో కూర్చుని భోజనం చేశారని చెప్పి ఆ పేరెంట్స్ కూడా చాలా సంతోషపడ్డారు. దాన్ని
అంటే సార్ ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇది పబ్లిసిటీ కోసం చేశారా అంతే తప్ప ఎటువంటి ఉపయోగం లేదని అంటున్నారు.
పబ్లిసిటీ చేయాలంటే బటన్ నొక్కడం పబ్లిసిటీ అయితే, ఇది ఎందుకు పబ్లిసిటీ అయితే? జనాల మధ్యలో కూర్చుంటే పబ్లిసిటీ ఎందుకు అయితే? పింఛన్లు కూడా ఈ రోజులో ఒక నెల ఎవరైనా ఇది ఇచ్చేసి మటన్ నొక్కేసి మీ అకౌంట్లో పడిపోయింది తీసుకోండి అన్నారు పింఛన్లు అయ్యి కూడా. ఇలా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో టీ తాగి టీ కాచి వాళ్ళ ఇంట్లో కూర్చొని మధ్యలో కూర్చొని చేశారు. ఇన్ని ముసళ్ళు కనిపిస్తేమో ముద్దు పెట్టరు, అదే పడుచు పిల్లలు కొద్దిగా కనిపిస్తే ముద్దు పెడతాడు ఈయన. అలాంటి సీఎం ఈయన. ఈయనేమో మధ్యలో కూర్చొని ఏం ఎవరైనా సరే టీ ఈయన సొంతంగా కాసి సొంతంగా తయారు చేసి వాళ్ళకి టీ అంత చేసిన సీఎం ఎక్కడ ఉన్నారు రాష్ట్రంలో మనకి? మొట్టమొదటిసారి సీఎం మనం ఇంకే చూస్తాం చంద్రబాబు గారు.
అంటే ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇది తప్పుడు ప్రచారం, ఇది అసలు ఇవ్వాలి తల్లి వందనం తల్లి వందనం అలాంటివి ఇవ్వాలి కానీ ఇలాంటి మీటింగ్లు పెట్టి ఏం ఉపయోగం అది అని మాట్లాడతారు.
తల్లి వందనం అది కూడా ఇస్తాం, ఒక ప్రత్యేకంగా ఒక్కొక్కటి చేసుకుని వస్తాం. మొత్తం నాకుని వెళ్ళిపోతే ఇక్కడ మాకు ఏం కాక నా మన మాకు ఖజానా అంతా ఖాళీ చేసుకున్నాక తల్లి వందనం ఏమంటే ఎక్కడి నుంచి చేస్తారు? మేము మెల్లి మెల్లి ఒకటి పని కార్యక్రమం చేసుకుంటా వస్తాం.